పరిష్కరించడానికి వచ్చిన కృష్ణానది యాజమాన్య బోర్డుకు కొత్త సమస్యలు ఎదురయ్యాయి. తెలంగాణ, ఏపీ లేవనెత్తిన ఆర్గ్యుమెంట్స్ తో పీటముడి మరింత జటిలంగా మారింది. నీటి వాటాలే కాదు, అంతకు మించి అంటూ తమ తమ అభ్యంతరాల్ని, డిమాండ్లని బోర్డు ముందుంచాయి రెండు తెలుగు రాష్ట్రాలు. సాగర్, శ్రీశైలం ప్రాజెక్టుల భద్రత, ఏపీలో ఏర్పాటు కాబోయే KRMB కార్యాలయం, ఇలా వేటికవే కొత్తగా పడ్డ చిక్కుముళ్లు.
కృష్ణానది యాజమాన్య బోర్డు KRMB Hyderabad ఎర్రమంజిల్లోని జలసౌధలో ప్రత్యేకంగా భేటీ అయింది. KRMB బడ్జెట్ను ఆమోదించుకోవడం, నీటి వాటాల పంపకంపై చర్చ జరిగింది. రెండు రాష్ట్రాల్లో కృష్ణానదిపై నిర్మిస్తున్న ప్రాజెక్టులపై వ్యక్తమైన పరస్పర అభ్యంతరాల గురించి కూడా చర్చించారు. తెలంగాణ నుంచి ENC Anil Kumar, secretary Rahul Bojja పాల్గొన్నారు. ఏపీ నుంచి ENC Venkateswararao, secretary Sai Prasad పాల్గొన్నారు. KRMB chairman Atul Jain అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ట్రిబ్యునల్ తీర్పు ఆధారంగా నీటి వాటాలుంటాయంటున్నారు తెలంగాణ ఇరిగేషన్ అధికారులు. శ్రీశైలం డ్యాం సేఫ్టీపై కూడా బోర్డు మీటింగ్లో చర్చ జరిగింది. నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్వహణను ఎట్టి పరిస్థితుల్లోనూ ఏపీకి ఇవ్వబోమని కూడా తెగేసి చెప్పింది తెలంగాణ.
శ్రీశైలం డ్యాంలో సేఫ్టీ ఆఫ్ బోత్ డ్యామ్స్ కూడా డిస్కస్ చేసినాము. అందులో మన కన్సర్న్ ఏంటంటే శ్రీశైలం డ్యామ్ సేఫ్టీ గురించి. 2009 ఫ్లడ్స్లో ఆ ప్లంజ్ పూల్ అనేది డ్యామేజ్ అయింది. ఇంకా ఎవ్రీ ఇయర్ ఫ్లడ్స్ తోటి ఇంకా డ్యామేజ్ అవ్వకుండా వస్తున్నది. 2009 ఫ్లడ్స్ రిపీట్ అయితే కూడా అట్లాంటి అంటే మళ్ళా డ్యామ్స్ స్టెబిలిటీ సేఫ్టీ కోసము కావాల్సిన ప్రికాషన్స్ తీసుకోమని చెప్పి మనం ఇన్సిస్ట్ చేసినాము ఆ విషయం. నాగార్జున సాగర్ విషయంలో మేము సిఆర్పిఎఫ్ని విత్డ్రా చేయమన్నాము, చేసేసి మొత్తం తెలంగాణ కంట్రోల్కి ఏమన్నాము. సో వాళ్ళు విత్డ్రా చేయడానికి అగ్రి అయ్యారు. కాకపోతే ఆఫ్టర్ అబ్జర్వింగ్ 2 months తర్వాత we will take the decision అని చెప్పారు వాళ్ళు.
ప్రస్తుతం 512, 209 టీఎంసీల వంతున ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు కృష్ణానదీ జలాల కేటాయింపు జరుగుతోంది. కానీ విభజన సమయంలో 66:34 లెక్కన వాటాలను ఒక్క సంవత్సరం కోసమే ఒప్పుకున్నారని, నిజానికి 71:29 దామాషాలో నీటి వాటాలు కేటాయించాలని వాదిస్తోంది తెలంగాణ. తీర్పు వచ్చే వరకు కృష్ణానదీ జలాల వాటాలను 50-50 లెక్కన పంచాలన్నది తెలంగాణ ఇరిగేషన్ శాఖ డిమాండ్. ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బనకచర్ల ప్రాజెక్టుపై కూడా అభ్యంతరాలు తెలిపింది తెలంగాణ.
అసలు బనకచర్ల ఏంటి, బనకచర్ల ఎక్కడేం చేస్తున్నారు, we wanted details because DPR లేదు బనకచర్లకి. It's only some letter written by Government of Andhra Pradesh. So సిడబ్ల్యూసిని plus కేఆర్ఎంబిని, జిఆర్ఎంబిని అందరినీ బనకచర్ల ప్రాజెక్ట్ డీటెయిల్స్ అడిగాము, so that we can register our protest if required. అది కేడబ్ల్యూడిటీ కిందకు వస్తుందా రాదా అన్నది కూడా చూస్తాము అని. సో బనకచర్ల మీద కూడా కొంచెం డిస్కషన్ జరిగింది.
ఎంత నీరు డైవర్ట్ అవుతుందో తేల్చేందుకు టెలిమెట్రీ పరికరాలు ఏర్పాటు చేయాలని కూడా డిమాండ్ చేస్తోంది తెలంగాణ. విభజన నాటి నిబంధనలనే కొనసాగించాలని ఏపీ వాదిస్తుంటే తెలంగాణ మాత్రం సవరించిన నిబంధనల్ని అమలు చేయాలని వాదిస్తోంది. ఈ పీటముడి వీడిపోవాలంటే మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. ప్రస్తుతానికి త్రిసభ్య కమిటీ వేసి నీటి వాటాల సమస్యను పరిష్కరిస్తామని బోర్డుకు హామీ ఇచ్చింది KRMB.